సార్, జపాన్ లో ఒక భారీ సునామీ రాబోతుంది. ఈ సునామీ కారణంగా అసలు జపానే లేకుండా పోతుంది అని గతంలో బాబా వంగ, న్యూ బాబా వంగ అనే ఒక జ్యోతిష్యురాలు చెప్పిన జ్యోతిష్యం పైన ఇప్పుడు జపాన్ మొత్తంగా కూడా ఆ టెన్షన్, ఆందోళన అయితే నెలకొంది సార్. అంటే అంతకుముందు తను చెప్పిన మొత్తం కూడా జరిగాయి, ఇప్పుడు ఇది కూడా జరగబోతుందేమో, జపాన్ మొత్తం కూడా నాశనం కాబోతుందేమో అని చెప్పేసి ఒక టెన్షన్ వాతావరణం అయితే అక్కడ నెలకొంది. అసలు ఎవరి బాబా వంగ, మరి ఎంతకుముందు ఏం జ్యోతిష్యం చెప్పింది, మరి ఇప్పుడు ఇది వాటిల్లే అవకాశం ఏమన్నా ఉందా? ఒకవేళ సునామీ వచ్చి జపాన్ నాశనం అయితే మిగతా దేశాల మీద ఎటువంటి ప్రభావాన్ని చూపించే అవకాశం ఉంది?
మనకి ఏంటంటే ప్రపంచవ్యాప్తంగా కొంతమంది రాబోయే ఫ్యూచర్ని గురించి, ప్రమాదాల గురించి, మార్పుల గురించి చెప్తున్న ఏవి ప్రపంచవ్యాప్తంగా పాపులర్గా ఉన్నాయి. వీటిలో ఫ్రెంచ్ 16th సెంచరీకి సంబంధించి నోస్ట్రాడామస్ సాక్ష్యం అనేది వెరీ ప్రిడిక్షన్ అనేది వెరీ పాపులర్. దాని తర్వాత the Simpsons అనే ఒక టీవీ ఎపిసోడ్స్ దాంట్లో కూడా చాలా ప్రిడిక్ట్ చేశారు. ముఖ్యంగా 9/11 ఇలాంటివన్నీ ప్రిడిక్ట్ చేశారు. అవి కరెక్ట్ అయినాయని ఒక ఇది ఉంది. అలాగే బాబా వంగ అని ఒక బ్లైండ్ ఉమెన్ అన్నమాట, బల్గేరియా. ఆవిడ చాలా విషయాలు ముందే చెప్పేసింది. 9/11 చెప్పింది, తర్వాత ప్రిన్స్ డయానా చనిపోయి చెప్పింది, కరోనా చెప్పింది. ఇవన్నీ ఆ బాబా వంగ అనే ఆవిడకి చెబుతారనమాట. ఇప్పుడు జపాన్లో ఒక బాబా వంగ, ఆమె పేరు యాక్చువల్గా రయో తట్సుకి, 70 ఏళ్ళు ఆమెకి. ఆమె వచ్చి మాంగా ఆర్టిస్ట్ అంటారు. మాంగా ఆర్టిస్ట్ అంటే కామిక్స్ వేస్తారు కదా బొమ్మలు, కామిక్స్ ద్వారా కథ చెప్పడాన్ని మాంగా ఆర్టిస్ట్ అంటారు. ఆమె మాంగా ఆర్టిస్ట్ బేసిక్గా. అయితే ఇప్పుడు ఆమె 1999లో the future ఐసా అనే ఒక బుక్ రాసింది. ఆ బుక్లో ఏంటంటే తనకు డ్రీమ్స్ వస్తున్నాయని ఆ డ్రీమ్స్ని బొమ్మల రూపంలో ఆమె వేసింది అన్నమాట. అందులో కొన్ని ఆల్రెడీ వాస్తవం అయిపోయింది అని చెప్తున్నారు. అందులో ప్రధానంగా ఏంటంటే ఆమె చెప్పిన దాంట్లో అర్త్క్వేక్ ఒకటి, కోబే అర్త్క్వేక్ వస్తుందని చెప్పింది. ఈ బుక్కు రాయక ముందే ఆమె చెప్పింది. అది 95లో వస్తుందంటే అది వచ్చింది. 6,000 మంది చనిపోయినారు జపాన్లో ఆ భూకంపంలో. ఆ తర్వాత ఈ పుస్తకంలో ప్రధానంగా 2011లో సునామీ వస్తుంది, తొహోకు అనే ఏరియాలో సునామీ అర్త్క్వేక్ వస్తుందని ఆమె చెప్పిందని చెప్తున్నారు. ఆమె చెప్పిన దాన్ని బట్టి అది 2011లో జపాన్లో అతిపెద్ద సునామీ వచ్చింది. ఆ టైంలో మన దేశంలో కూడా చాలా చోట్ల వచ్చింది, ఇండోనేషియా వచ్చింది, ప్రపంచవ్యాప్తంగా చాలా చోట్ల వచ్చింది. 18,000 మంది జపాన్లో ఆ సునామీలో చనిపోయారు.
సో ఆమె ఆ చాప్టర్లో ఏంటంటే 11 March 2011 great disaster comes అని ఒక చాప్టర్ పేరే పెట్టింది అనమాట ఆ బుక్లో. ఆ బుక్ నేను కూడా చూశాను. ఆ బుక్లో ఏముందంటే చాప్టర్ 11లో March 20 2011 great disaster comes అని చెప్పి, సునామీ ఎక్కడ వస్తుంది అని చెప్పలేదు, గ్రేట్ డిజాస్టర్ కమ్స్ అని చెప్పింది. మార్చి కాదు కానీ మొత్తానికి 2011లో ఆ సునామీ వచ్చింది. ఆ బుక్లోనే ఇంకొకటి ఉంది, అదేంటంటే 2019లో ఒక ప్రపంచవ్యాప్తంగా వైరస్ వస్తుంది అని చెప్పింది. 2020లో ప్రపంచవ్యాప్తంగా వైరస్ వస్తుంది అని చెప్పింది. అలాగే మనకు తెలుసు వైరస్ COVID-19 వచ్చింది 2021లో, లక్షల మంది చనిపోయారు. ఇప్పుడు అదే బుక్లో ఇంకొక మాట ఉంది, అదేంటంటే జూలై 5న భయంకరమైన సునామీ వస్తుంది. అది టైం కూడా చెప్పింది, 4 గంటల 5 నిమిషాలు, 4 గంటల 18 నిమిషాలు అనమాట. మార్నింగ్, అర్లీ మార్నింగ్ 4 గంటల 18 నిమిషాలకి సునామీ రాబోతుంది. Mount Shinomori in Kyushu volcanic eruption జరుగుతుందని, అండర్ వాటర్ రప్చర్ జరుగుతుందని, సముద్రంలో అండర్ వాటర్ రప్చర్ జరుగుతుంది, సముద్రంలోనే వాల్కనిక్ ఎరప్షన్ జరిగి సునామీ వచ్చి వేల మంది చనిపోబోతున్నారు లేదా లక్షల మంది చనిపోబోతున్నారు అనేది ఇప్పుడు వార్త. ఇదేంటంటే ఇది నిజమవుతుందని భయపడుతున్నారు జపాన్లో. ఎందుకంటే జూన్ 21 నుంచి అక్కడ వరుసగా అంటే 2 వారాల నుంచి టుకారో దీవుల్లో వరుసగా మన భూకంపాలు వస్తున్నాయన్నమాట. ఇప్పుడు దాదాపు 900 పైన భూకంపాలు వచ్చాయంట ఇది 2 వారాల్లో. సో ఇప్పుడు అది రోజు రోజు పెరుగుతూ వస్తుంది. రెక్టర్ స్కేల్ మీద 5.5 ఉంది అనమాట నిన్నటికి. సో మొత్తం 12 దీవుల్లో ఇది వ్యాపిస్తుంది. సో జపాన్కి ఫిలిప్పైన్స్కి నడుమ ఉన్న ఈ ప్రాంతంలో ఈమె చెప్పింది జరగబోతుందని చెప్తున్నారు. దీనివల్ల ఏంటంటే Japan, Taiwan, Indonesia, Philippines, Mariana islands వీటిల్లో సునామీలు వస్తుంది అనేది ఆమె జోషం అనమాట. సో ఇప్పుడు ఏంటంటే ప్రపంచవ్యాప్తంగా భయపడిపోతున్నారు. జపాన్కి ఆల్రెడీ టూరిజం సంబంధించి ప్లాన్ చేసుకున్న వాళ్ళందరూ క్యాన్సిల్ చేసుకుంటున్నారు. ఎక్కువగా చైనా నుంచి, సౌత్ కొరియా నుంచి, తైవాన్ నుంచి, హాంకాంగ్ నుంచి ఎక్కువగా జపాన్కి ట్రావెలర్స్ వస్తుంటారు. వీళ్ళు 50% ఇప్పుడు టూరిజం డౌన్ అయిపోయింది. 83% టికెట్లు క్యాన్సిల్ చేసుకున్నారు. ఇది వస్తుందేమని నమ్ముతున్నారు అనమాట. ఎందుకంటే ప్రపంచవ్యాప్తంగా ఇది వైరల్ అయిపోయింది, జపాన్లో భూకంపం వస్తుంది, ఈ లేడీ న్యూ బాబా వంగ, ఈ పేరు న్యూ బాబా వంగ చెప్పింది అని చెప్తున్నారు. సో దీనివల్ల ఇప్పుడు అందరూ భయపడే పరిస్థితి అయితే ఉంది. అయితే ఇక్కడ జపాన్ మెటీరియలాజికల్ ఏజెన్సీ JMA అంటారు, ఇదైతే కొట్టిపారేసింది, ఇవేమి లేవు. ఆమె గతంలో కూడా జనరల్గా చెప్పింది, అది ఎవరైనా చెప్తారు, ఎక్కడో చోట ప్రపంచంలో వచ్చినప్పుడు ఇది నేను చెప్పిందని అంటారు అని కొట్టిపారేస్తుంది. అట్లాగే అమెరికాకు సంబంధించి జియోలాజికల్ సర్వే USGS అంటారు. ఈ జియోలాజికల్ సర్వే ప్రపంచవ్యాప్తంగా వచ్చే భూకంపాలని, సునామీల గురించి హెచ్చరిస్తూ ఉంటది. అది కూడా కొట్టిపారేసింది, అట్లాంటిది ఏమీ రాదు జపాన్లో అనేసి. అట్లాగే ఈ ఇండియన్ మెటీరియలాజికల్ డిపార్ట్మెంట్ IMD అంటారు, మన ఇండియాలో ఉంది. ఇది కూడా ప్రపంచవ్యాప్తంగా జరిగే వాటిని, జరగబోయే వాటిని, వాతావరణ పరంగా మార్పుల్ని ఎప్పటికప్పుడు చెప్తుంటది. వీళ్ళు ఇవి ఈ సంస్థ కూడా ఈ జోస్యాన్ని కొట్టిపారేసింది. కాకపోతే జపాన్లో మాత్రం ఆల్రెడీ ఒకవైపున భూకంపాలు 900 భూకంపాలు వచ్చాయి ఈ 2 వారాల్లో. మరోవైపు మౌంట్ షియామాక్ అనేది దాంట్లో నుంచి వాల్కనో కూడా మొదలైందనమాట ఈ 1 వీక్ లోపల. అంటే ఆమె చెప్పినట్టే వాల్కనో మొదలైంది, భూకంపాలు రావడం మొదలైంది. కాబట్టి ఆమె చెప్పిన జోస్యం జరుగుతుందని ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా నమ్ముతున్నారు. ఇది ప్రపంచవ్యాప్తంగా వైరల్ కూడా అవుతుంది. అయితే ఆమె ఇటీవలనే ఒక ఇంటర్వ్యూ ఇచ్చింది. ఆ ఇంటర్వ్యూలో ఆమె ఏం చెప్పిందంటే, మీరు నాది సీరియస్గా తీసుకోకండి, నేను బేసిక్గా సైంటిఫిక్గా ఏం చెప్పలేదు, దాని బదులు మీరు సైంటిఫిక్గా చెప్పే వాళ్ళనే ఫాలో కండి. నేనేందంటే నాది ఆర్ట్, నా కళల్ని నేను అనలైజ్ చేశాను, నాకు వచ్చిన కళ నిజమవుతుందనే దానికి ఏమి ఆధారం లేదు. నా ఆర్ట్ ద్వారా నా కళల్ని బొమ్మలేసి నేను ఇట్లాగ వాల్కను ఇది వస్తుంది ఇది వస్తుంది అని నాకు అనిపించింది, నా కళ్ళలో వచ్చిందా అని చెప్పాను తప్ప నాది సైంటిఫిక్ కాదు అని ఆమె ఇంటర్వ్యూలో కూడా చెప్పింది. అంటే బేసిక్గా ఏంటంటే ఇలాంటి వాటి వల్ల భయాందోళనలు, ఎకనామీ డౌన్ అయిపోవడం, టూరిజం పడిపోవడం జరుగుతుంది బేసిక్గా. రెండోది ఏంటంటే జరిగిపోయినాక పలానా వాళ్ళు చెప్పేశారు ముందే అని పుకార్లు క్రియేట్ చేస్తాం. ఇప్పుడు మనకు కూడా బ్రహ్మం గారు చెప్పారంట, ఆల్రెడీ చెప్పారంట అని అది ఎవడు చూసినడు, దానికి ప్రూఫ్ ఉండదు, ఏముండదు. అలాగే ఈ బుక్లు ఏంటంటే ఈ బొమ్మల రూపంలో కళల్ని అనలైజ్ చేస్తూ స్కెచెస్ బొమ్మలు వేసింది అనమాట. సో అవన్నీ జరిగిపోయినాయని వీళ్ళు అప్లై చేసుకున్నారు. నిజానికి ఆమె ఒక వైరస్ వస్తుందని, ప్రపంచవ్యాప్తంగా వైరస్లు వస్తూనే ఉంటాయి ఎవ్రీ ఇయర్కి. సో జనరల్గా ఒక వైరస్, పెద్ద వైరస్ వస్తుందని చెప్పింది. అది కోఇన్సిడెంటల్గా 2020లో వైరస్ వచ్చేసరికి ఆమె చెప్పిందని చెప్పేస్తున్నారు. అట్లాగా వీళ్ళు ఏంటంటే పర్టికులర్ ఇది చెప్పరు, నేను చాలాసార్లు జ్యోతిష్యాన్ని గురించి చెప్పాను. మామూలుగా జపాన్లో భూకంపాలు వస్తాయని చెప్పడం అంటే విచిత్రం, ఎందుకంటే జపాన్లో భూకంపాలు రెగ్యులర్గా వస్తుంటాయి. కొన్ని కొన్ని దేశాల్లో రెగ్యులర్గా వస్తుంటాయి. అక్కడ వచ్చి భూకంపం వస్తుందని చెప్పాడు. అదేదో మా సామెత ఉంది, తిరుపతిలో గుండోడు కనిపిస్తాడు నీకంటే, రోజు కనిపిస్తానే ఉంటారు. సో అలాగా ఈ జోస్యాలు కూడా ఏంటంటే కొందరు మంది పాపులర్ అయిపోయి ఉంటారు. సో దాన్ని పట్టుకొని అందరూ ముందే చెప్పేశారు ముందే చెప్పేశారు అంటారు. మరి బాబా వంగ అంత ఇదైంటే ఆమె కళ్ళు ఎందుకు ఆమె తెప్పించుకోలేదనే వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. ఇది బల్గేరియన్ ఇది. సో ఈమె కూడా తన కళల్ని అనలైజ్ చేశాను, తను నాకు వచ్చే, ఎందుకంటే మనకి కళలకు కూడా నేపథ్యం ఉంటుంది. కళలు రావడానికి కూడా మన గతంలో మన జీవితం, మన అనుభవాలు, మన ఊహలు, వీటిలో నుంచే కళలు కూడా వస్తాయి అనేది ఫ్రాయిడ్. కానీ ఆ తర్వాత వచ్చిన సైకాలజిస్ట్ చాలా మంది కళలను అనలైజ్ చేసి చెప్పారు. సో కాబట్టి ఈమె కళల్ని అనలైజ్ చేస్తూ బొమ్మలు వేసింది తప్ప జపాన్లో ఏం రాదు. కాకపోతే రేపటికి తెలిసిపోతుంది కాబట్టి మనం అర్థమైపోతుంది. రేపు నిజంగా ఏం చెప్పినట్టు సునామీ వస్తే ఖచ్చితంగా ఈమెది సక్సెస్ అయిందని మనం ఒప్పుకోవచ్చు. లేదంటే మాత్రం ఏమి జరగదు. ఎందుకంటే జపాన్ మెటీరియలాజికల్ ఏజెన్సీ వీళ్ళందరూ లేదని చెప్తున్నారు. ఉండేటైతే వాళ్ళు హెచ్చరించి ఖాళీ చేయించేవాళ్ళు కదా.